నమస్కారం, J seven news కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి వైసీపీ కార్యాలయంలో మంత్రి అంబటి విలేకరుల సమావేశం. అంబటి రాంబాబు కామెంట్స్. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీవీ ఛానల్స్, సోషల్ మీడియాలో నా రెండో అల్లుడు డాక్టర్ నా మీద చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. కొన్ని టీవీలు ప్రచారం కూడా చేశాయి. వాస్తవంగా దానిమీద నేను మాట్లాడాలని అనుకోలేదు. కొన్ని ఛానల్స్ ఫోన్ చేసి వివరణ అడిగాయి. నేను కామెంట్ చేయదలుచుకోలేదు, ఇది నా ఫ్యామిలీ విషయం అని చెప్పాను. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పొన్నూరు వచ్చి మా అల్లుడు విషయాన్ని కామెంట్ చేశాడు. రాంబాబు అల్లుడు కూడా ఆ బాబు మీద కామెంట్ చేశాడని చెప్పాడు. పవన్ కళ్యాణ్ మీటింగ్ జనం కూడా పెద్దగా లేరు. ఆయన మాట్లాడిన తర్వాత దీన్ని ఎలా వదిలేయటానికి వీల్లేదు. జరిగిన విషయం అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా నా ఫ్యామిలీ విషయం. నా రెండో కుమార్తెకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు, మా పాప. పవన్ కళ్యాణ్ వచ్చాడు. ఫ్యామిలీలో వివాదం రావటం వల్ల ఉండాల సంవత్సరాల నుంచి నా కూతురు అల్లుడు, నా కూతురు, నా మనవరాలు నా సంరక్షణలో ఉన్నారు. నా రెండో అల్లుడు ఎటువంటి సహాయం చేయకుండా వదిలేశాడు. కూకట్పల్లి కోర్టులో డ్రైవర్స్ కోసం అప్లై చేసుకున్నాడు. ఇది పూర్తిగా నా ఫ్యామిలీ విషయం. పదమూడు తారీఖు ఎన్నికలు ఉన్న సందర్భంలో ఐదో తారీఖున ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను దుర్మార్గుడిని, దుష్టుడినని, వాళ్ళిద్దరూ డాక్టర్లు. నా అల్లుడు పవన్ కళ్యాణ్ కలుస్తాను, చంద్రబాబుకు కలుస్తానని బెదిరించాడు.
మీడియాలోనూ మా అల్లుడు, నా రెండవ అల్లుడు గుండబోలు గౌతమ్, డాక్టర్ గుండబోలు గౌతమ్ నా మీద చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. కొన్ని టీవీలు ప్రసారం కూడా చేశాయి. వాస్తవంగా అవి చూసిన తర్వాత నేను మాట్లాడాలని అనుకోలేదు. నన్ను చాలా టీవీ ఛానల్స్ ఫోన్ చేసి మీ మీద ఇలా సోషల్ మీడియాలోనూ కొన్ని టీవీల్లోనూ మీ అల్లుడిగా చెప్పబడుతున్న ఒక వ్యక్తి మీ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు, మీరేమన్నా కామెంట్ చేస్తారా, ఆయన మీ అల్లుడేనా అని అడిగారు. ఎస్, మా అల్లుడేను అని చెప్పాను. నేనేమి కామెంట్ చేయదలుచుకోలేదు, ఇది నా ఫ్యామిలీ ఇష్యూ అని నేను సున్నితంగా తప్పుకునే ప్రయత్నం చేశాను. అయితే ఈరోజు మధ్యాహ్నం అనుకుంటాను, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పొన్నూరు, నా తమ్ముడు అంబటి మురళి కృష్ణ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి తెలుగుదేశం తరపున వచ్చి మా అల్లుడి విషయాన్ని కూడా కామెంట్ చేశాడు. రాంబాబు గారు అల్లుడు కూడా రాంబాబు గారు దుర్మార్గుడు, ఓటేయొద్దని అంటున్నాడు అనేటువంటి మాట, ఇంకా ఏయో పిచ్చి పిచ్చిగా కొన్ని మాటలు మాట్లాడారు.